రాజా వరుణ ధ్రువందే బృహస్పతి.
ధ్రువంత ఇంద్రస్యాగ్నిష్టరాష్ట్రం ధారయతాం ధ్రువం ధ్రువం.
స్వామి వారు గోవిందమాంబకు గోవిందమాంబ అమ్మవారు కులజీరక నిక్షేపణ చేయిస్తూ ఉన్నారు. ధ్రువంతే
రాష్ట్రం ధారయతాం ధ్రువం ధ్రువం.
ధ్రువంతే రాజా వరుణ ధ్రువంతే బృహస్పతి.
ధ్రువంత ఇంద్రస్యాగ్నిష్టరాష్ట్రం ధారయతాం ధ్రువం ధ్రువం.
కులజీరక నిక్షేపణ ముహూర్త సుముహూర్తస్తు.
ముహూర్తకాలే సూర్యాదీనాం నవానాం గ్రహాణాం ఏ ఏ గ్రహాః అత్యంతానుకూల్యతా ఫలసిద్ధిరస్తు.
శ్రీ వీరబ్రహ్మేంద్ర స్వామి వారు గోవిందమాంబ మహాదేవికి లోక కళ్యాణార్థమై జగత్ రక్షణార్థమై మాంగళ్య ధారణ చేయుతూ ఉన్నారు. పుట్టినింటి తరపున ఒక మాంగళ్యం, మెట్టినింటి తరపున ఒక మాంగళ్యము తయారు చేయించారు. వీరభోజయ్యాచార్యుల వారు, శివకోటయ్యాచార్యుల వారు మాంగళ్యాలను తీసుకుని వచ్చారు. ఆ మాంగళ్యాలను మీకు చూపిస్తూ ఉన్నారు. ముందుగా పుట్టింటి వారు కట్టేటటువంటి మాంగళ్యాన్ని స్వామివారు చూపిస్తూ ఉన్నారు. అందరూ కూడా దర్శించుకోండి.
బధ్నామి సుభగే త్వం జీవ శరదాం శతం.
మాంగళ్యధారణ ముహూర్త సుముహూర్తస్తు.
ఏతత్ ముహూర్తకాలే సూర్యాదీనాం నవానాం గ్రహాణాం ఏ ఏ గ్రహాః అత్యంతానుకూల్యతా ఫలసిద్ధిరస్తు.
ఆశాసానాసౌ మనసం ప్రజాం సౌభాగ్యమాతనో అగ్నేరనోగతా భూత్వా తన్మధ్యే సుఖదాయకో మాంగళ్యధారణ ముహూర్త సుముహూర్తస్తు.
ఏతత్ ముహూర్తకాలే సూర్యాదీనాం నవానాం గ్రహాణాం ఏ ఏ గ్రహాః అత్యంతానుకూల్యతా ఫలసిద్ధిరస్తు.
సావధాన
సుముహూర్తే సావధాన సావధాన సుకాలే సావధాన
సులగ్నే సావధాన లక్ష్మీనారాయణాభ్యాం
సావధాన.
మాంగళ్యోదంతునానేన లోక కళ్యాణ హేతునా
కంఠే బధ్నామి సుభగే త్వం జీవ శరదాం శతం.
మాంగళ్యోదంతునానేన లోకరక్షణ హేతునా కంఠే బధ్నామి సుభగే పూర్ణాష్టైశ్వర్యవర్ధిని మాంగళ్యధారణ ముహూర్త సుముహూర్తస్తు.
ముహూర్తకాలే సూర్యాదీనాం నవానాం గ్రహాణాం ఏ ఏ గ్రహాః అత్యంతానుకూల్యతా ఫలసిద్ధిరస్తు.
సావధాన సుముహూర్తే సావధాన.
సావధాన సులగ్నే సావధాన సుకాలే సావధాన.
శ్రీ వీరబ్రహ్మేంద్ర స్వామి వారు గోవిందమాంబ అమ్మవారు తలంబ్రాలు పోసుకుంటూ ఉన్నారు. ఆంత్రాక్షతారోపణ జరపబడుతుంది. అందరూ కూడా తిలకించుకోండి తలంబ్రాల మేళ.
కనుమల్ల హలో
శ్రీమద్విద్ధిషద్ధిరర్చిత పదద్వంద్వైక విభ్రాజిత ప్రపంచ ఘటన శిక్షా గురూణాం గురుః లోకానాం విదితో గణవ్యవసితో యో విశ్వకర్మ ప్రభుః
కనుమల్లపూడి వెంకటేశ్వర గారు స్వామివారికి సమర్పిస్తున్నారు. వారిని వారి కుటుంబాన్ని స్వామివారు సదా కాపాడుతారు.
సంపద్యోరణయో ప్రభా విభవయో కుర్యాత్త వై మంగళం.
సావధాన సుముహూర్తే సావధాన సులగ్నే సావధాన సుకాలే సావధాన లక్ష్మీనారాయణ
సుముహూర్తే సావధాన లక్ష్మీనారాయణాభ్యాం సావధాన.
ప్రజాపతి శ్రియాన్యతః అదిగో అదిగో ప్రజాపతి శ్రియాన్యతః మస్తయాదదాత్మో కామస్య తృప్తిమానందో తస్యాగ్నే వాజయేహమా మోద ప్రమోద ఆనందః మస్తయో అన్నిహితిస్వరః తత్రేవ కామస్య తృప్త్యామి యజ్ఞస్య కామ్యప్రియః తదేవాయురాహదుహంతే సత్య చంద్రమాః ఆదిత్య సత్యమోమితయాపసత్యమాపవన్న యథో యస్విఘ్నస్య దక్షిణాం ప్రజా మే కామ సంవృద్ధతాం పశవో మే కామ సంవృద్ధతాం యజ్ఞో మే కామ సంవృద్ధతాం. జై శ్రీమద్ విరాట్ పోతులూరి వీర బ్రహ్మేంద్ర స్వామి వారికి, మాతా గోవిందమాంబకు, జననీ ఈశ్వరీ దేవికి, సాధు సిద్ధమూర్తికి గోవింద.
జై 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 గోవింద.
పూలమాలలు స్వామివారు అమ్మవారికి పూలమాలలు మారుస్తూ ఉన్నారు. ఓం మాలతే మల్లికాదేవి నవాని కుసుమాని చ ఏకనారీ ప్రయత్న గోమాలాంచ ప్రతిగృహ్యత. మహానైవేద్యం హాజరు. జై శ్రీమద్ విరాట్ పోతులూరి వీర బ్రహ్మేంద్ర స్వామి వారికి, మాతా గోవిందమాంబకు.
కంభంశెట్టి సుధారాణి గారు స్వామివారికి యాభై రూపాయలు సమర్పించారు. వీరబ్రహ్మేంద్ర స్వామి కాపాడి రక్షించమని కోరుతున్నాము.
బ్రహ్మముడులు. ఓం నీలలోహితే భవతి సౌభాగ్యకం తదా అగ్నేన నౌరతా భూతా సన్నభ్యే సుదాయకో. జై శ్రీమద్ విరాట్ పోతులూరి వీర బ్రహ్మేంద్ర స్వామి వారికి, మాతా
జై
హలో
గోవిందమాంబకు.
జై.
స్వామివారి అమ్మవార్లకు బ్రహ్మ జరుగుతుందని శాస్త్రవచనం.
అంబటి వారిని వారి కుటుంబాన్ని వీరబ్రహ్మేంద్ర స్వామి చలమల ధనుంజయ గారు స్వామివారికి నూట రెండు రూపాయలు సమర్పించిన వారిని వారి కుటుంబాన్ని శ్రీ వీరబ్రహ్మేంద్ర స్వామి వారు కాపాడి రక్షించమని కోరుతున్నాము.
బ్రహ్మముడులలోకి దక్షిణ తీసుకోండి.
చిత్రాల నాచారయ్య గారు స్వామివారికి పది రూపాయలు సమర్పిస్తున్న వారిని వారి కుటుంబాన్ని శ్రీ
ఓం శ్రీ గోవిందమాంబా సమేత వీర బ్రహ్మేంద్ర స్వామినే నమః.